నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, రీసెంట్గా వైసీపీలో అసంతృప్తి రాగాలు ఎక్కువయ్యాయి. ఒకప్పుడు ద్వితీయ శ్రేణి నాయకత్వంలో అసంతృప్తి ఉండేది, ఇప్పుడు రాష్ట్ర స్థాయి వంతుగా చేరింది. ఇప్పుడు అది కాస్త పీకే రాకతో మరింత కలవరం పెడుతోంది వైసీపీ పార్టీలో అని అంటున్నారు సార్. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అంటే మీకు అసంతృప్తి రాగం కాదండి, అది ఆహాకారం ఆర్తనాదాలు వినపడుతున్నాయి. నాయకులందరూ కూడా బోరుమని రోధిస్తున్నారు. రాగం అంటే కొన్ని రాగంలాగా అంత సున్నితంగా ఏం లేదు, చాలా బిగ్గరగా విలపిస్తూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తన పరిపాలనలో చాలా మంచి పేరు తెచ్చుకుంటాడు, 2-3 టర్మ్లు ఆయనే ఉంటాడనేటువంటిది నమ్మారు ఆ నాయకులు కానీ వాళ్ళ పార్టీ శ్రేణులు కానీ. అలాగే చాలామంది ప్రజలు కూడా ఇతను 2-3 దఫాలు ఉంటాడు, మంచి పేరు తెచ్చుకుంటాడు, మంచి మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు అనుకున్నారు. అవన్నీ కూడా ఆయన జడగొట్టేసుకున్నాడు. అంటే బుద్ధి కర్మానుసారిని అని, ఇక వాళ్ళ కర్మ ఎలా ఉంటే అలా నడుస్తుంది బుద్ధి. ఆయన చెడగొట్టుకున్నాడు. ప్రత్యర్థి పార్టీలు వేధించడం సహజం, ప్రతీకార రాజకీయాలు ఉంటాయి, అనేక చోట్ల జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రత్యర్థి పార్టీనే కాకుండా ప్రజల్ని, చివరికి తన సొంత పార్టీ వాళ్ళని కూడా వేధించడం మొదలెట్టారు, ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. ఆయన ఎవరికీ మంచి అనిపించుకోలేదు. ఆయన ఏదో అనుకుంటున్నాడు ఏంటంటే, నేను ఏదో బటన్ నొక్కుతున్నాను డబ్బులు వెళ్తున్నాయి కదా అనుకుంటున్నాడు. డెఫినెట్గా వాళ్ళు కూడా అసంతృప్తిగానే ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ వాలంటీర్ల ద్వారా వాళ్ళ పథకాలు కట్ చేస్తాడేమో భయంతో నోరెప్పట్లేదు. కానీ మీరు ఎంతనా పెట్టండి ఎవరికన్నా సంతృప్తి ఉండదు, దానికి అంతు లేదు. అలాగే ఇప్పుడు వాలంటీర్లు కూడా రేపు మాపు సమ్మె అంటున్నారు. ఆల్రెడీ అంగన్వాడీ ఆశా వర్కర్లు దూరం అయిపోయారు. మీకు వాలంటీర్ల ద్వారా ఆయనకి ఏమన్నా మేలు జరిగిందనుకున్న దానికంటే 100 రెట్లు ఎక్కువ ఈ అంగన్వాడీల వల్ల వాళ్ళ వల్ల ఎక్కువ జరుగుతుంది. ఈ ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో ఈ రకమైన పరిస్థితులు ఉన్నప్పుడు చెప్పుకోవడానికి ఒక్క మంచి పని లేనప్పుడు ఆ ఎమ్మెల్యేలు కానీ కింద స్థాయి నాయకులు కానీ ప్రజలు ఎలా తిరగగలుగుతారు? ఇప్పుడు పొద్దున్న తెల్లారు లేస్తే ఇదిలోకి వస్తారు, ఆ రోడ్డు గోతులమయం ఉంటుంది, ఏ పని జరగదు, వాళ్ళ చేతిలో పెత్తనం ఉండదు, ఎవడన్నా వచ్చి ఇది మాకు చేసి పెట్టండి అంటే చేయడానికి అవకాశం ఉండదు. ఇలాంటి న్యూసెన్స్ కింద ఉన్నప్పుడు నాయకులు ఆటోమేటిక్గా అసంతృప్తి వస్తుంది. పైగా ఆదాయం వాళ్ళు ఖర్చు పెట్టిన దానికి తగ్గట్టుగా రావాలని కోరుకుంటాడు కదా, కనీసం పేరు ప్రతిష్టలు రావాలని కోరుకుంటాడు. పేరు ప్రతిష్టలు అలాగే రాలేదు, కొంచెం డబ్బులైనా ఆదాయం అన్నా ఉంటే పోనీ బ్యాలెన్స్ అవుద్ది అనుకోవచ్చు. అది లేదు, ఇది లేదు. పైగా ఊళ్ళో ఈ వాలంటీర్ల వల్ల ప్రజాప్రతినిధులు ఎవరికి వాల్యూ లేకుండా పోయింది ఆ పార్టీలో, ఎవడు పట్టించుకుంటలేదు. పోనీ అలాగని వాలంటీర్లు ఏమన్నా అనుకూలంగా ఉన్నారంటే వాళ్ళకి అసంతృప్తి ఉంది. 5,000కి ఏటి గొడ్డు చాకరీ అని.
పైగా అందరూ వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. వాలంటీర్లు అంటే ఒక సెపరేటు అదో ముఠా అన్నట్టు చూస్తున్నారు అందరూ. వాళ్ళు వచ్చి కూడా మాట్లాడుకుంటూ మానేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు సపోజ్ మీరు వెళ్ళారనుకో, ఎక్కడికైనా మీరు వెళ్ళేట సడన్గా మాట్లాడుకుంటూ మానేశారనుకో, మీకు ఎంత అవమానంగా ఉంటుంది. మొదట్లో మనం వీర్లు సూర్యులు అనిపిస్తుంది, తర్వాత తర్వాత తెలుస్తుంది దాని ఎఫెక్ట్. ఇలాగా ఇది పై పైన లైట్ లైట్గా చెప్పుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు బేసిక్గా పార్టీకి చాలా అన్యాయం చేశాడు. ఆయన రాష్ట్ర ప్రజలకి ఎలాగ అన్యాయం చేశాడు, విధ్వంసం చేశాడు, అలాగే ఆయన పార్టీని కూడా పాడు చేసుకున్నాడు. ఎందుకంటే రేపు నుంచి వాళ్ళు ఎటువైపు ఎలా వెళ్ళిపోతారో ఎవరికి తెలియదు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇందులో ఉంటే మనం మునిగిపోయి పడవలో ఉంటే దెబ్బైపోతాం రా బాబు, మనం మన దారి మనం చూసుకోవాలనుకుంటున్నారు. దానికి కారణాలు అనేకం ఉన్నాయి. రాజకీయంగా భవిష్యత్తు ఆలోచించే వాళ్ళు ఉంటారు. రెండు, రేపొద్దున్న అవతల పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని వేధిస్తుందేమో, ఇప్పుడు మనం ఉన్న పార్టీ అవతల పార్టీని వేధించింది, చాలా దుర్మార్గం అరాచకం చేసింది, వాళ్ళు అంతకంతా చేస్తారేమన్న భయం ఆందోళన కూడా ఉంటుంది వాళ్ళందరికీ. వాళ్ళందరూ కూడా డెఫినెట్గా షెల్టర్ చూసుకుంటారు. అందుకని అవతల పార్టీలోకి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ ఉంటారు. పైగా ఉన్న ఇప్పుడు ఇదివరకు పార్టీలు ఎలాగ ఉన్నాయంటే రాజకీయాల్లో పార్టీ ఓడిపోయినా కానీ పార్టీని అంటిపెట్టుకుని ఉండేవారు. మళ్ళీ వాళ్ళ టర్మ్ వచ్చే వరకు ప్రజలు కూడా బాగా పరిపాలన చేస్తే మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇచ్చారు, లేదంటే అంతకుముందున్న పార్టీనే ఎంచుకునేవారు. ఇప్పుడు వాతావరణం రాజకీయం అంతా మారిపోయింది. ఎలాగైనా అధికారంలో రావాలనేటువంటి తపన దుగ్ధ ఉంటుంది. ఉన్న అధికారం నిలబెట్టుకోవాలని ఎంతకైనా బరి తెగిస్తున్నారు. ఈ క్రమంలో రాజకీయాలు, ప్రజలు అన్నీ కూడా డైనమిక్గా మారిపోయినాయి అన్నీ మొత్తం. అసలు ఏది స్టాండర్డ్గా విలువలు, విశ్వసనీయత ఇలాంటి మాటలన్నీ కూడా మనం ఇక మర్చిపోవచ్చు. ఎంతో కొంత ఉన్న వాటిల్లో తెలుగుదేశం పార్టీ బెటర్ అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ వరకు. వాళ్ళు ప్రజలు వాళ్ళ పరిపాలన చూశారు. రేపు ఎలా ఉంటుందో చెప్పలేం, కానీ ఇప్పటి వరకు వాళ్ళకున్న క్లీన్ ఇమేజ్ ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది, భాష విషయంలో కొంచెం మర్యాదగా పద్ధతిగా ఉంటారు. ఇలాగా chandrababu naidu గారి పట్ల గౌరవ అభిమానం అందరికీ ఉంది. ఆయన ప్రూవెన్ ఫ్యాక్ట్ అభివృద్ధి విషయంలో కానీ, ముందు చూపు విషయంలో కానీ, ఇలాంటి అన్నిట్లో ఆ సంపద అది, ఆ కీర్తి ప్రతిష్టలు అనేటువంటి ఆ పార్టీకి ఆయనకి ఉన్నాయి కాబట్టి చూపించారు.
నిజం చేశారు, చూపించారు కూడా, ప్రజలకు చూపించారు.
కాబట్టి ఈసారి ప్రజలు ఖచ్చితంగా ఆయన మీద దృష్టి మళ్ళింది. ఆయన తోడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిపి ఇక వాళ్ళిద్దరూ కలిస్తే ఇక తిరుగు ఉండదు అనేటువంటి ఒక రకమైన జనాల్లో టాక్. ఈసారి సైకిల్ వస్తుందంట, ఈసారి సైకిల్కే అని సైకిల్ గుర్తుల మీద చెప్పుకునేవాళ్ళు, లేదా ఈసారి మళ్ళీ చంద్రబాబే, లేదంటే ఈసారి tdp జనసేన వీళ్ళే, ఇలాంటి టాక్ వచ్చేసింది, స్ప్రెడ్ అయిపోతూ ఉంది బయట. మీకు ఎప్పుడైతే అలాంటి ఒక హిస్టీరియా లాగా, మాస్ హిస్టీరియా అంటారు దాన్ని, అది వచ్చిందంటే అప్పటి వరకు జగన్కి వేద్దాం అనుకున్నాడు, అసలు ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని వీళ్ళకే పడతాడు ఒకటి. అంటే అటు ఇటు స్ప్లిట్ మెంటాలిటీ అంటే కొట్టుమిట్టాడుతూ ఉంటుందన్నమాట. అటా ఇటా అటా ఇటా అని ఆలోచిస్తుంటాడు చాలా ఇది కింద పెద్ద ప్రపంచ యుద్ధాన్ని ఆలోచించినట్టు. నీకు ఎవడు బాగున్నాడో ఎవడి పరిపాలన బాగుందో చూసి చేసుకోవడం మానేసేసి ఇంత యోచన కూడా చేయట్లేదు. నువ్వు ఎవరి పరిపాలనలో నిశ్చింతగా ఉన్నావు? నీ పార్టీ అభిమానం, కులాభిమానం, మతం అభిమానం, ప్రాంత అభిమానం ఇవన్నీ పక్కన పెట్టాలి. ఈ ఎలక్షన్ల వరకు ఎప్పుడు కూడా నీ ఎవరి పరిపాలనలో నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, లా అండ్ ఆర్డర్ ఎప్పుడు ఎవరి పరిపాలన బాగుంది, నీ పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, తరాలకి ఏం సందేశం ఇద్దాం, సామాజిక న్యాయం, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకుని ఓటేయాలి. తర్వాత నువ్వు నీ కులము, మతం, ప్రాంతం అంటావా, నీ లోకల్గా ఉండి రాజకీయాల్లో చూపించుకో, తప్పులేదు, దాన్ని కూడా మనం తప్పటాల్సిన అవసరం లేదు. కానీ ఓవరాల్గా దేశానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి ప్రధానమైన పరిపాలన అధికారం ఎవరి చేతిలో ఉంటుందో అప్పుడు నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం ఇవన్నీ పక్కన పెట్టి తీసుకోవాలి. అప్పుడే ఇప్పుడు కొన్ని చోట్ల చూడండి, వాళ్ళ నిర్ణయాలు అసెంబ్లీకి ఎన్నికలు జరిగినప్పుడు ఒకలాగా ఉంటుంది తీర్పు, కేంద్రానికి ఎన్నికలు జరిగినప్పుడు ఒకలాగా ఉంటుంది, లోకల్ బాడీస్ అప్పుడు ఒకలాగా ఉంటుంది. వాళ్ళు తెలివైన వాళ్ళు అలాగుంటే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు అలాగే అక్కడ ఎవరు ఉండాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు అన్నమాట. ఇది దురదృష్టవశాత్తు లాస్ట్ టైం మిస్ అయ్యారు మన వాళ్ళు, దాని ఫలితం కనపడింది. కాలు జారి పడిపోయామనుకోండి, ఒకసారి కాలు బెణుకుద్ది, ఒకసారి ఏమి దులిపేసుకు లేసిపోవచ్చు, ఒకసారి కాలు ఇరిగిపోద్ది, ఒకసారి మన మీద దుకాణం మీద సర్దేసుకుంటాం. అలాంటి పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. చిన్న పొరపాటే కదా, ఒక్క ఛాన్సే కదా అనుకున్నారు, ఏమైపోద్దిలే అనుకున్నారు. ఏమవ్వకూడదు అదంతా చేసి చూపించేసాడు. ఇక మళ్ళీ భవిష్యత్తు అనేటువంటి ఎంత దారుణం అంటే సీసీ కెమెరాలు కూడా తాగడట్టేసారు. ఇక మరి ఎవడన్నా ఏం చెప్తారండి? ఇక అసలు ఇక్కడ అవతల మళ్ళీ వచ్చినోడికి ఊపిరి ఆడకూడదు అన్నట్టు చేస్తున్నాడు.
సీసీ కెమెరాలు కూడా తాకట్టు పెట్టేశారు.
ఆయన తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగ రాడని రెండేళ్ల క్రితం తెలుసు, మనం అందరం ఇప్పుడు చెప్పుకుంటాం కానీ ఆయన రెండేళ్ల క్రితం తెలుసు మన పని అయిపోయిందని. ఏదో దింపుడు కళ్ళు ఆశ, అడ్డగోలుగా వ్యవహరించి ఏదో రంగ దెబ్బ కొట్టేది గెలుద్దాం అనుకుంటున్నాడు. అప్పుడు మరి అటువంటి పరిస్థితులు మీకు నాకు తెలిసిపోయినప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు తెలీదా ఏమవుతుందో? పైగా పార్టీ పరిస్థితి ఇంత దారుణంగా ఉంది, అతని పరిపాలన ఇంత అధ్వాన్నంగా ఉంది, మనల్ని కూడా దొంగోళ్ళు చేసాడు ఇతను. ఇప్పుడు వాళ్ళు ఇసుక, మద్యం ఇలాంటివన్నీ వాళ్ళే సెంట్రలైజ్ చేసి దొబ్బేస్తున్నారు. వీళ్ళకేమో వీళ్ళకంతా చిలక్కోట్లు దొరుకుతున్నాయి వీళ్ళకి. మరి మొత్తం భాగస్వామ్యం, అవినీతిలో భాగస్వామ్యం వాళ్ళకి వచ్చేస్తుంది కదా, ఓటమిలో భాగస్వామ్యం వస్తుంది కదా. ఈ ఫ్రూట్ మిఠాయిలో మూటల్లో మాత్రం భాగస్వామ్యం లేదు. ఆ బాధ ఉంది వాళ్ళకి. తిరిగి మమ్మల్ని సీట్లు లేవు, నువ్వు అక్కడికి వెళ్ళి పోటీ చేయి, ఇక్కడికి వెళ్ళి పోటీ చేయి అంటే ఒళ్ళు మండదా వాళ్ళకి. అందుకని వాళ్ళు పార్టీ వదిలేసి పోదాం అనుకుంటున్నారు. అది అసంతృప్తి రాగం కాదండి, దగ్గరగా రోధిస్తున్నారు వాళ్ళు. అంతే, బయటకు వెళ్ళిపోదాం ఇందులోంచి, టీడీపీలోనూ జనసేనలోనూ ఎక్కడ దొరికితే అక్కడ ఖాళీ ఉండి అక్కడ పోతారు. లేదా వాళ్ళ పాత కాంగ్రెస్ ఉంది, దాన్ని రేవంత్ రెడ్డి గారు వాళ్ళు రెడీ చేస్తున్నారు ఇక్కడ. డెఫినెట్గా కాంగ్రెస్ వాళ్ళు రెడీ చేస్తారు. రాహుల్ గాంధీ గారు వాళ్ళందరూ వచ్చి ఇదేదో భారం ఉందిరా బాబు తెరిచి కూర్చుంటారు. ఆ దుకాణం దెబ్బ దెబ్బ దెబ్బంటే అందులో పోతారు వాళ్ళు. జనసేనలోకి టీడీపీలోకి ఎంట్రీ లేదనుకోండి, వాళ్ళు గేట్లు వేస్తారనుకో, బీజేపీలోకి పోతారు కొంతమంది, కాంగ్రెస్లో పోతారు కొంతమంది, హ్యాపీగా వాళ్ళ పనులు చేసుకుంటారు. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎల్లమ్మ కోటకి వెళ్తారు.
నెల్లూరు నుంచి మొదలైన ఈ ముసలము చిలికి చిలికి గాలివానల రాష్ట్రం మొత్తం వ్యాపించింది. దీనిపై మీరేమంటారు?
ఏమన్నా ఎక్కడన్నా మీకు సీమ టపాకాయ గుర్తు, అన్ని టపాకాయలకి అంటించక్కర్లేదు మనం, ఎవరు అంటిస్తే పేలిపోద్ది కదా మొత్తానికి, అంతే. ఇది.